నమస్తే, welcome to T V seven eight six. మైనార్టీల సంక్షేమమే మా లక్ష్యం.
ఉమ్రా యాత్రికుల ప్రమాదం చాలా బాధాకరం. వెలంపల్లి శ్రీనివాసరావు గారు. ఇటీవల ఉమ్రా యాత్రలో మరణించిన వ్యక్తుల ఆత్మకు శాంతి చేకూరాలని, వారి కుటుంబానికి ఆ అల్లా ధైర్యాన్ని ప్రసాదించాలని భవానీపురంలో గల గాలిబ్ షాహిద్ దర్గాలో మంగళవారం నాడు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ ప్రార్థనలో మాజీ మంత్రివర్యులు, విజయవాడ పశ్చిమ వైసీపీ ఇన్ఛార్జ్ వెలంపల్లి శ్రీనివాసరావు గారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ మంత్రివర్యులు వెలంపల్లి శ్రీనివాసరావు గారు మాట్లాడుతూ, ఇటీవల ఉమ్రా యాత్రకు వెళ్లినటువంటి పర్యాటకులలో నలభై ఐదు మంది మక్కా నుండి మదీనా వెళ్లే మార్గంలో బస్సు యాక్సిడెంట్లో మరణించడం చాలా బాధాకరమన్నారు. ఉమ్రా యాత్రను చాలా పవిత్రంగా భావించి మైనారిటీలు ఆ ప్రదేశానికి వెళ్తూ ఉంటారని, ఆ ప్రదేశంలో ఇటువంటి దుర్ఘటన జరగడం చాలా బాధాకరమన్నారు. ఉమ్రా యాత్రలో జరిగినటువంటి యాక్సిడెంట్లు మరణించిన వ్యక్తుల కుటుంబానికి తన ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఉమ్రా యాత్రలో మరణించిన వ్యక్తులకు ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు నష్టపరిహారాన్ని ఇవ్వాలని డిమాండ్ చేశారు. వారి కుటుంబానికి మనోధైర్యం కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో నలభై ఒకటవ డివిజన్ కార్పొరేటర్ ఎండి ఇర్ఫాన్ గారు, ముప్పై ఎనిమిదవ డివిజన్ కార్పొరేటర్ షేక్ రెహమతున్నీసా గారు, మైనారిటీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సోదరి సోదరి కొంతమంది దాదాపు సుమారు నలభై మంది పైన చనిపోయారని చెప్పిన వార్త వినడం చాలా బాధాకరం. ముస్లిమ్స్లో అందరం కూడా కంపల్సరీగా హజ్ హజ్ యాత్ర అయితే సంవత్సరం ఒకసారి ఉంటుంది. ఉమ్రా అనేది పదిహేను రోజులు ఒక పవిత్ర యాత్ర కింద భావించి అందరూ కుటుంబ సమేతంగా వెళ్ళడం ఆనవాయితీగా వెళ్తుంటారు. అటువంటి తరుణంలో ఒకే కుటుంబానికి చెందిన పద్దెనిమిది మంది, సుమారుగా ఒకే కుటుంబానికి చెందిన పద్దెనిమిది మంది, సుమారుగా నలభై మంది పైబడి ఈ బస్సు ప్రమాదంలో చనిపోవడం చాలా బాధాకరం. వారి కుటుంబాలకి ప్రగాఢ సానుభూతిని తెలియపరుస్తు తెలియపరుస్తున్నాం. అల్లా ఆశీస్సులతో వారి కుటుంబానికి మంచి ధైర్యాన్ని ఇచ్చే విధంగా, వారందరికీ కూడా వారి ఆత్మకి శాంతి కలిగించే విధంగా ఉండాలని చెప్పని నేను మనస్ఫూర్తిగా కోరు కోరుకుంటున్నాను. ప్రతి ముస్లిం కూడా ఈ ఉమ్రా కానీ హజ్ కానీ కంపల్సరీగా వెళ్ళాలని చెప్పి అనేది వాళ్ళ జీవిత ఆశయం. ఆ జీవిత గమ్యంలోనే ఈ జరిగిన ఇబ్బందికి వారి కుటుంబానికి ఎటువంటి ఇబ్బందులు ఉండకుండా అల్లా ఆశీస్సులతో వారు ధైర్యంగా ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏదైతే చనిపోయిన వాళ్ళందరికీ కూడా ఏదేదైతే ఏ రాష్ట్రంలో చనిపోయారో వారికి ప్రభుత్వం కూడా అండగా ఉండాలి. వారికి అన్ని విధాలు కూడా న్యాయం జరిగే విధంగా ఆయా ప్రభుత్వాలు పనిచేయాలని నేను మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటూ, మరొకసారి ఎవరైతే క్షతగాత్రులు అయ్యారో వారందరూ వారి కుటుంబాలకి వారందరికీ కూడా ఆత్మకి శాంతి కలిగి వారి కుటుంబానికి అల్లా వారి అల్లా దేవుడి యొక్క ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటున్నాను.